గురువు ఆసీనులై ఉండగా శిష్యులందరూ కూడా గురువుగారు ఏం తెలియజేస్తారో అని ఆతురతతో ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు సత్యనిష్ఠుడు ఇలా అంటున్నాడు, నాయనలారా, గత తరగతిలో మనం చిత్తం యొక్క స్వరూప స్వభావాల్ని గురించి కొంచెం చర్చించుకున్నాం. చిత్తవృత్తులు ఏవి, అవి ఎన్ని విధాలు అని తెలుసుకునే ముందుగా చిత్తం యొక్క స్వరూప స్వభావాన్ని మనం కొద్దిగా అయినా తెలుసుకోవాలి. మరలా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, పంచ జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అని ఎందుకన్నారంటే, బయట ఉన్న ప్రపంచంలోని బయటికి లోపల తీసుకొచ్చేది జ్ఞానం. అంటే తెలియని విషయాలను తెలియజేసేది జ్ఞానం. బయట ప్రపంచంలో ఏది ఏమై ఉంటుందో నిజానికి ఈ యొక్క మనస్సుకు తెలియదు, అది బుద్ధికి కూడా అందదు, అహం కూడా దాన్ని నిర్ణయించలేదు. ఈ జ్ఞానేంద్రియాలు అనేటువంటి వాహన సహాయకాలు చూడడం ద్వారా అది వస్తువులు ఏమిటి అని గ్రహిస్తారు. వాస్తవానికి మానవులకు తెలియంది ఏమిటంటే, బయట కనిపించేవంతా కూడా అవి అవునో కాదో స్వచ్ఛంగా మనకు తెలియదు. కానీ కనులు చూస్తున్నాయి, దాని యొక్క సందేశాన్ని నాడీ వ్యవస్థ ద్వారా మెదడు అనేటువంటి కేంద్రానికి పంపుతుంది. అక్కడ మెదడును ఆధారంగా చేసుకుని ఉన్న మనస్సు దాన్ని నిర్ణయిస్తుంది. మనస్సు ఎప్పుడైతే నిర్ణయం చేయబడుతుందో వెంటనే అహం ఇది ఫలానిది అయితే దానిని ఎలా అనుభవించాలి అనే ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత దాని వెనకాల బుద్ధి ఒకటి ఉంది. బుద్ధి మాత్రం ఈ పని చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి విచక్షణ జ్ఞానం కలిగి ఉంది కనుక అది వెంటనే తెలియజేస్తుంది. మనం తెలుసుకున్న విషయాలు. ఈ చిత్తము అనేది సత్యాన్ని తెలియజేస్తుంది, అసత్యాన్ని కూడా తెలియజేస్తుంది, ధర్మబద్ధమైన విషయాలను తెలియజేస్తుంది, అధర్మబద్ధమైన విషయాలను కూడా తెలియజేస్తుంది. అయితే ఇవి ఎలా సంభవిస్తాయి? ఒక చిత్తానికి మూడు గుణాలు ఉన్నాయని మనం ముందే చెప్పుకున్నాం. ఒకటి సత్వగుణం, రెండోది రజోగుణం, మూడోది తమోగుణం. సత్వగుణ ప్రధానులు ముఖ్యంగా బుద్ధిని ఆశ్రయించి ఉంటారు. రజో తమో గుణాలు కలిగినటువంటి వారు అహంని ఆశ్రయించి ఉంటారు. దానికి మనసు సహాయం పడుతుంది. ఆ మనసుకి ఇంద్రియాలు కూడా సహాయం పడతారు. అప్పుడే దుష్కర్మలు, చెడు కర్మలు, మానవత్వం కోల్పోవడం, మృగాల్లాగా ప్రవర్తించడం, జంతు స్వభావాలు కలిగి ఉండడం, సాటి మానవులను మానవులుగా గుర్తించక వారిని అనేక రకాలుగా హింసించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ మనస్సు అనేది బుద్ధిని ఆశ్రయిస్తే, అంటే సాత్విక గుణాన్ని ఆశ్రయిస్తే, అప్పుడు దైవ పూజలు, దైవారాధనలు, అందరికీ సహాయం చేయడం, దాన ధర్మాది కార్యక్రమాలు, సత్యవాక్కు పరిపాలన, ధర్మమైన దృష్టి, స్వధర్మాచరణ అని అనేక విధాలైన పుణ్య కార్యక్రమాలను చేయగలుగుతారు. ఇదివరకే చెప్పుకున్నాం, మరలా మరలా కూడా గుర్తు చేసుకోవాలి మీరు. ఈ మనస్సు అనేది నిశ్చలంగా నిర్మలంగా ఉన్నప్పుడు సత్వగుణం పనిచేస్తూ అది బుద్ధిని ఆశ్రయిస్తుంది. కనుక ఏది సత్యము, ఏది అసత్యము, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది నీతో అవనీతో స్పష్టంగా మనం గ్రహించగలం. దానికి ఏమంటే ఒక తొట్టిలో పవిత్రమైన నీరు అంటే చాలా పరిశుభ్రమైన నీరు ఉందనుకుందాం. ఆ నీటి పై భాగము ఎటువంటి కదలికలు లేకుండా ఉంటే అడుగు భాగం స్పష్టంగా మనం గ్రహించగలం. లేదు ఆ నీరు దేని చేతనో ఏ రాయు లేదా ఎవరైనా కదపడం చేతనో అలలు ఏర్పడితే అప్పుడు అడుగు భాగాన్ని స్పష్టంగా చూడలేము. మరి అందులో మురికి లాంటి పదార్థాలు వేస్తే అది మలినాలుగా మారిపోయి అసలు అడుగు భాగమే కనబడకుండా పోతుంది. మొదటి స్థితి ఆత్మదర్శనానికి నిదర్శనం. రెండవ స్థితి ఆత్మను నాశనం చేసేటటువంటి స్థితి. ఆత్మను నాశనం చేయడం అంటే ఆత్మ నశించదు, దానికి అపకీర్తి తెచ్చిపెట్టే అటువంటి కార్యక్రమాలు. వాస్తవానికి చిత్తం అనేది ఒక పవిత్రమైంది, పరమాత్మని యొక్క ప్రతిబింబం. చిత్తం నిశ్చలంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆత్మదర్శనం అవుతుంది. అంటే ఆత్మ అంటే ఏమిటి అనేది అర్థమవుతుంది అని వివేకానంద స్వామి అనేక ఉపమానాలతో తెలియజేస్తారు. సాత్వికులు అంటే మహాశక్తివంతులు అని గ్రహించాలి. ఇంకా సాత్వికుడు అంటే కోపము, క్రోధము, రోషము, పౌరుషము ఇలాంటివి రావు. ఇప్పుడు ఎదుటివారు ఏమనుకుంటారు? వీడు మందమతి, ఎందుకు పనికిరాడు, బలహీనుడు, చేతకాని వాడు అనుకుంటారు. అది కాదు దాని అర్థం. మనోవ్యాపారాలను వ్యతిరేక దృష్టిలో పోనీయకుండా అహమును అణిచిపెట్టి ఇంద్రియాల యొక్క స్వభావాన్ని దగ్గరకు కూడా రానియకుండా ఉండగలగడమే అతి శక్తివంతమైనటువంటి ప్రశాంతత. ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎలాంటి దుష్టకార్యాలైనా చేయడానికి సిద్ధపడతారు. వారు దుష్టకార్యాలు చేయగలరు, మంచి కార్యాలు కూడా చేయగలరు. కానీ స్పష్టంగా మాత్రం మంచి పనులే చేయలేరు. ఇదివరకే చర్చించుకున్నాం. చిత్తానికి రెండు విధాలైనటువంటి శక్తులు ఉన్నాయి. ఒకటి నికృష్ట బలం, రెండోది ఉత్కృష్ట బలం. నికృష్ట బలం అంటే ఇంద్రియాలు చెప్పినట్లుగా మనసు విని ఇష్టం వచ్చినట్లు ఆడడం, ధర్మబద్ధంగా నైతికం కోల్పోయి ఇచ్ఛారీతులలో అనేక కార్యక్రమాలు, దుష్కార్యక్రమాలు చేస్తూ ఉండడం. ఇలాంటి వాటికి శక్తి అవసరం లేదు. స్వామి అంటారు, అటువంటి రథానికి పూంచబడినటువంటి 5 గుర్రాలను విడిచిపెట్టడానికి శక్తి అవసరం లేదు. వాటిని అలా అంటే అవి మహావేగంతో పరిగెత్తాయి. శక్తి ఎప్పుడు కావాలి? వాటిని ఆపేటప్పుడు మాత్రమే కావాలి. అలా ఇంద్రియాల యొక్క స్వభావాన్ని ఆపగలిగేటటువంటి శక్తి కలిగి ఉండడమే ఉత్కృష్ట బలం అని అంటారు.
మనోవ్యాపారాలను ఇచ్ఛారీతుల్లో విడిచిపెడితే ఈ ప్రవృత్తి వలన అనేక కర్మలు చేయవలసి వస్తూ ఉంటుంది. ఆ కర్మల వలనే అనేక ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. మానసిక రోగాలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. దీనిని స్పష్టంగా గ్రహించగలగాలి. శాంత చిత్తుడు ఎప్పుడూ కూడా నికృష్ట బలాన్ని ఉపయోగించడు, ఉత్కృష్ట బలాన్ని నమ్ముకొని ఉంటాడు. ఉదాహరణకు ఒక వ్యక్తి మనల్ని దూషించాడు అనుకుందాం. మనలో ఉన్నటువంటి అహం పైకి లేచి వాడిని పదింతలుగా దూషించారు అన్నని అనిపిస్తుంది. అయితే సాత్వికుడు అలా అనుకోడు. దూషిస్తే దూషించినాడు, అది గాలికే పోయింది, నాకెందుకు అని అనుకుంటాడు. మాటలు నేను స్వీకరిస్తేనే కదా బాధపడాలి, తిరిగి నా ప్రతిచర్య ఉండాలి. స్వీకరించకపోతే అది వాడికే తగులుతుంది అని ఇలా భావిస్తారు ఉత్కృష్ట బలం కలిగిన వారు. అందుకే వారు ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంత చిత్తులై ఉంటారు. ఈ అంతఃకరణ చతుష్టమైన చిత్తానికి 5 అవస్థలు ఉన్నాయని ముందే చెప్పుకున్నాం. ఇది క్షిప్తము, రెండవది మూఢము, మూడవది విక్షిప్తము, నాలుగవది ఏకాగ్రము, ఐదవది నిరుద్ధము. ఇంకా అందరూ గ్రహించాల్సింది ఏమంటే జ్ఞానం అందరికీ అవసరమే. జ్ఞానం ఉంటేనే మన జీవితాన్ని మనం సర్దిద్దుకోగలము, దైవానికి చేరువ కాగలము. ఎటువంటి మానసిక రోగాలు దగ్గరకు రావు. మనసు నిశ్చలంగా, నిర్మలంగా, పవిత్రంగా ఉంటే శరీర రోగాలు అసలే సంభవించవు అని యోగశాస్త్ర పితామహుడైనటువంటి పతంజలి గారు నొక్కి చెబుతున్నారు. సత్యనిష్ఠుడు ఆ రోజుకు చర్చ ముగించి శిష్యులను చూచి సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.